C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఇంటిని తగలబెట్టిన ఫ్రిడ్జ్, మంటలకు కాలి బూడిదైన ఇంట్లోని వస్తువులు నిద్రలో నుంచి గమనించడంతో తప్పిన ప్రమాదం. ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ షార్ట్ సర్క్యూట్ గురై ఇంటిని తగలబెట్టింది. నిద్రలో నుంచి లేచి దంపతులు గమనించడంతో ప్రాణాపాయం తప్పింది. ఈ సంఘటన tandur పట్టణంలో చోటు చేసుకుంది. పట్టణంలోని ముప్పై ఆరవ వార్డులో చంద్రశేఖర్ స్వరూప దంపతులు వారి ఇంట్లో నివసిస్తున్నారు. రోజు మాదిరిగానే రాత్రి ఇంట్లో నిద్రించారు. మంగళవారం తెల్లవారుజాము సమయంలో ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ కు షార్ట్ సర్క్యూట్ రావడంతో మంటలు అంటుకున్నాయి. అదే సమయంలో నిద్రలో నుంచి లేచిన స్వరూప గమనించి భర్తను నిద్రలేపింది. ఇంట్లో పొగలు వ్యాపించడంతో ఆందోళనకు గురైంది. వెంటనే విద్యుత్ సరఫరా నిలిపివేసి బయటకు పరుగులు తీశారు. చుట్టుపక్కల వారిని పిలవడంతో బోరు మోటార్ ద్వారా మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. మంటలు అదుపు కాకపోవడంతో tandur ఫైర్ స్టేషన్ కు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశారు. అప్పటికే ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కాలి బూడిదైపోయాయి. అగ్ని ప్రమాదంతో కుటుంబం దిక్కుతోచని స్థితికి చేరుకుంది. ప్రభుత్వం తమను ఆదుకోవాలని ఆ దంపతులు కోరుతున్నారు.
ఉదయం ఐదు గంటలకు వచ్చారు. అంత చుట్టుపక్కల అంతా బోరేసి
వస్తలేదు. లైట్ వేస్తే కచరా ఉంటే
ఇన్వర్టర్ అన్నీ మొత్తం కిచెన్ బూడిద అయిపోయింది.
నీ పోకు నీ పోకు.
ఐదు గంటలకు మంటలు వచ్చినాయి. వీళ్ళు లేచి పోకు బయటికి వచ్చేసాడు. మేము బంద్ చేసి టైం వచ్చింది.
వస్తున్నాయి. ఈ బయటికి రాక అన్ని వస్తాయి కదా. ఉందా?
హెర్కులేస్ కాబట్టి ముందే వాడకు
పగులంతా
నీళ్ళు ఎందుకు పోసిన అంటే దీని గురించి పోసిందా?
నిండింది నా స్కూల్ అయింది నాన్న, నా స్కూలే కదా.
ఇది ఒకటే ఎప్పుడు ఎప్పుడైంది ఇది?
నాలుగున్నరకు కొద్ది ఫ్రిడ్జ్ నుంచి పొగలు వచ్చి మొత్తం వైర్ అయింది, ఇన్వర్టర్ కాలిపోయింది, పక్కకు వైర్ కాలిపోయినాయి. మొత్తం ఈ రూమ్ అంతా పొగలు పొగలు. ఆ పొగ నుంచి ఇంకా దమ్ము నుంచి ప్రాణాలు ఇద్దరు బయటకు వచ్చేసారు. మెయిన్ ఆఫ్ చేసినందుకు ఎక్కువ ఎక్కువ ఆస్తి నష్టం ఏం కాలేదు. ప్రాణ నష్టం బయటికి తొందరగా వచ్చేసినందుకు జర మొత్తం ఇది అయిపోయింది. మొత్తం రూమ్ అన్నీ ఇవి అయిపోయినాయి, చాలా ఇది అయిపోయింది.
సామాన్లన్నీ
మేము పక్కన ఉన్నాము, ఇంటి మీద వేస్తే
ముందర ఇంటి ముందర ఉంటాం మేము. తొందర పిలిచినందుకు వచ్చినందుకు బోర్ పైప్ వేసి మొత్తం ఆరిపోయినాం.
బోర్ పైప్ వేసి
ఫైర్ వాళ్ళు గిట్ట వచ్చిండ్రు, ఫైర్ స్టేషన్ వాళ్ళు గిట్ట వచ్చి వాళ్ళు గిట్ట ఆరిపేసారు.
లక్ష రూపాయలు విలువ
సామాన్లన్నీ మొత్తం కాలిపోయినాయి.
మాట
చెప్తున్నా,
ఐదు నాలుగున్నర మేము ఇంట్లో మేము బాత్రూమ్కు లేచిండు,
మీరు ఇంట్లోనే ఉన్నారా? మరి ఎట్లా తెలిసింది మీకు?
పొగమంటే
లేచినాక దగ్గుతుండే.
ఉమ్,
ఎందుకు దగ్గుతున్నాము అని అంటే ఇట్లా చూసి నేను లేచిన, అంతగానం ఎందుకు దగ్గుతున్నావు అని లేచి చూసిన. లేవంగానే మంటలు కనిపించినాయి, బయటకు వచ్చింది. ఆన్ చేసినాం, బయటకు ఫోన్ తీసుకున్నా, ఆన్ చేసి బయట ఆన్ లైట్ ఆన్ బంద్ చేసినాం, వచ్చేసినాం.
ఉమ్, ఉమ్. లేకుంటే చూడకుంటే ప్రాబ్లం.
చూడు.
రాత్రి బంద్ పొద్దున.
జరుగుతుంది.